Hello friends, welcome to MS Info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి మన యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మనకు 2500 రూపాయలు ప్రతి నెల అయితే వేస్తారు ఖాతాల్లో అని చెప్పేసి మహాలక్ష్మి పథకాన్ని అయితే తీసుకొచ్చారండి. అయితే ఈ మహాలక్ష్మి పథకానికి సంబంధించి అదిరిపోయే శుభవార్త అయితే తెలంగాణ ప్రభుత్వం ప్రకటించారు. అయితే మహాలక్ష్మి పథకానికి సంబంధించినటువంటి 2500 రూపాయలు అయితే మనకు ఈ తేదీనైతే వేయబోతున్నారండి. అలాగే మీ ఇళ్లకు రేపు అధికారులు అయితే వస్తున్నారు. తప్పనిసరిగా ఈ రెండు ఫామ్స్ అనేది మీరు అధికారులకు చూపించాల్సి అయితే ఉంటుందండి. ఈ రెండు ఫామ్లు చూపిస్తేనే మీకైతే డబ్బులు అయితే వేస్తారు, లేదంటే వేయరు. అలాగే ఇలాంటి మహిళలకు సంబంధించి డబ్బులు అనేవి రావు అని చెప్పేసి ప్రభుత్వం అయితే తేల్చి చెబుతున్నారండి. అయితే ఎవరికి రావు, ఏ కారణం చేత వీళ్లకు డబ్బులు వేయరు, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో వాచ్ చేస్తున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నట్టు గంట సింబల్ పైన యాక్టివేషన్ చేసుకోండి. సో ఈ విధంగా మీరు చేసినట్లయితే తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించి గ్యారంటీలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే మీరు మన వీడియోలో మిస్ కాకుండా తెలుసుకుంటూ ఉండొచ్చండి. అలాగే ఈ మహాలక్ష్మి 2500 రూపాయలకి సంబంధించి మనకేంటంటే లిస్ట్ కూడా అయితే ప్రభుత్వం విడుదల చేశారు. అయితే మీ యొక్క పేరు ఆ లిస్ట్లో ఉందా లేదా చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశాను. జస్ట్ ఆ లింక్ పైన మీరు క్లిక్ చేసి మీ యొక్క రేషన్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీరు ఆ లిస్ట్లో మీ యొక్క పేరు ఉందో లేదో ఈజీగా చెక్ చేసుకోవచ్చండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్దాము. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు మనకేంటంటే తెలంగాణ ప్రజలకు సంబంధించి మనకేంటంటే మహాలక్ష్మి పథకం ద్వారా వీరికి 500 రూపాయలకే సిలిండర్లు పంపిణీ చేస్తామని, అలాగే నెక్స్ట్ వచ్చేసి ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే చేపడతారని, అలాగే థర్డ్ వన్ వచ్చేసి మనం చూసుకున్నట్లయితే మహిళలకు సంబంధించి 2500 రూపాయలు అయితే ప్రతి నెల అయితే వేస్తారని చెప్పేసి హామీ అయితే ఇచ్చారు. ఈ విధంగా మనకు 6 గ్యారెంటీలను అయితే మనకు కాంగ్రెస్ పార్టీ తీసుకురావడం అయితే జరిగింది. సో మా యొక్క ప్రభుత్వం అధికారంలోకి వస్తే కనుక ఈ హామీలను అయితే నెరవేరుస్తామని చెప్పేసి ప్రజలకు చెప్పడం అయితే జరిగింది. అనుకున్న విధంగానే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చారు. ప్రజలు, తెలంగాణ ప్రజలు ఓటు వేసి గెలిపించడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు మనకు మహాలక్ష్మి పథకంలో ఈ 2500 రూపాయలు కాదండి, మనకు ఈ మహాలక్ష్మి పథకంలో 3 కేటగిరీలకు సంబంధించిన స్కీమ్స్ అనేది ఇచ్చారు. ఒకటి మనం చూసుకున్నట్లయితే ఉచిత బస్సు ప్రయాణం, నెక్స్ట్ వచ్చేసి మనకు 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ల పంపిణీ, అలాగే మనకు థర్డ్ వన్ వచ్చేసి మహాలక్ష్మి పథకానికి సంబంధించి 2500 రూపాయలు ప్రతి నెల మహిళల ఖాతాల్లో వేస్తారని చెప్పేసి ప్రకటించారు. అయితే ఆల్మోస్ట్ మహాలక్ష్మి పథకం చూసుకున్నట్లయితే 2 పథకాలు మనకు కంప్లీట్ ఇంప్లిమెంట్ చేశారండి. ఒకటి చూసుకున్నట్లయితే స్టార్టింగ్లోనే మనకు అధికారంలోకి వచ్చిన వెంటనే ఫ్రీ బస్సుకు సంబంధించి స్టార్ట్ చేశారు. అయితే ఇప్పుడు కూడా ఈ ఫ్రీ బస్ అనేది రన్నింగ్లో ఉంది. తెలంగాణకు సంబంధించినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఆధార్ కార్డు, తమ యొక్క రేషన్ కార్డులు, సో ఇతర కార్డులు చూపించి సో తెలంగాణ వాసులే ఉంటే చాలండి, మీరు తెలంగాణలో ఎక్కడ కూడా మీరు ఫ్రీగా మీరు తిరగవచ్చండి. అయితే ఇప్పుడు కూడా ఈ పథకం అనేది అమల్లో అయితే ఉంది. అలాగే మనకు నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ పథకం అండి. ఈ 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ పథకం కూడా అయితే మనకు అమల్లో అయితే తీసుకొచ్చేసారు. అయితే ఈ పథకాన్ని కూడా అయితే ప్రారంభించారు. అయితే ఇప్పుడు మనకు ప్రారంభించవలసినటువంటి పథకము మహాలక్ష్మి పథకానికి సంబంధించి 2500 రూపాయలు. అయితే మనకు ప్రభుత్వం ఇచ్చినటువంటి అంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలకు సంబంధించి మనకు ఎక్కువ మంది అప్లై చేసుకునేది మహాలక్ష్మికి సంబంధించి 2500 రూపాయల పథకం అండి. మహిళలందరూ ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకున్నారు. ఎవరైతే అప్లై చేసుకున్నారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి ఈ తేదీన మేము డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే ప్రకటించారు. అలాగే మనకు రేపటి నుండి మీ ఇళ్లకు అధికారులతో సర్వే అయితే చేపట్టబోతున్నారండి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము. అయితే ఈ సర్వేలో అధికారులు మీ ఇళ్ళకైతే వస్తారు. అయితే వచ్చినప్పటికీ మీరు ఏమేమి చూపించాలి, వాళ్ళకు చూపించిన తర్వాత వాళ్ళు మీరు అప్రూవ్ అయినారని చెప్పేసి ఎలా నోటిఫై చేస్తారు, పూర్తి వివరాలు తెలియజేస్తాను. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుండి మనకు అధికారుల ద్వారా ఏంటంటే సర్వే అనేది చేపట్టబోతున్నారు. అయితే అందరి ఇళ్లకు రేపే వస్తారని చెప్పేసి చెప్పడం లేదండి. సో మనకు రేపు కొన్ని ప్రాంతాలకు స్టార్ట్ అవుతారు, అంటే రేపటి నుండి సర్వే స్టార్ట్ అవుతుంది. సో రేపటి నుండి ఏంటంటే మనకు ఒక్కొక్క ప్రాంతానికి సంబంధించి ఒక్కొక్క జిల్లాకు సంబంధించి అధికారులు అయితే వస్తారు, ఈ సర్వే చేపడతారు. అయితే వాళ్ళు వచ్చిన తర్వాత మీ దగ్గర మొట్టమొదటిగా అడిగేది ఏంటంటే రేషన్ కార్డు అడుగుతారు. సో రేషన్ కార్డు అడిగిన తర్వాత మీ యొక్క రేషన్ కార్డు అనేది పర్ఫెక్ట్గా ఉందా, మీరు తెలంగాణ వాసులేనా, సో మీరు తెలంగాణలో పుట్టిన వాళ్ళేనా చెప్పేసి చెక్ చేస్తారు. సో ఇవన్నీ చెక్ చేసిన తర్వాత మీరు కన్ఫామ్గా మీరు తెలంగాణలో జన్మించే వారు ఉండి అలాగే మీరు తెలంగాణలో రేషన్ కార్డు కలిగి ఉంటే కనుక అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ మహాలక్ష్మి పథకానికి సంబంధించి మీరు అప్రూవ్ అయినట్టు, అంటే మీరు సెలెక్ట్ అయినట్టుగా వాళ్ళు ఒక పేపర్లో వాళ్ళు ఇంటిమేషన్ అనేది తీసుకుంటారండి. సో తీసుకున్న తర్వాత నెక్స్ట్ కొంతమంది ఏంటంటే తెలంగాణలో జన్మించకపోయినా వాళ్ళకు రేషన్ కార్డు లేకపోయినా కానీ ఇతర రాష్ట్రాల నుండి వచ్చి ఏదో ఒకటి బిజినెస్ చేసుకుంటూ ఏదో ఒక పనులు చేసుకున్న వాళ్ళు కూడా ఈ మహాలక్ష్మి పథకానికి సంబంధించి అప్లై చేసేసుకున్నారండి. అలాంటి వాళ్ళకు సంబంధించి మహాలక్ష్మి పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది రాదండి. అలాగే మనకు వీరికి కూడా అయితే ఈ అమౌంట్ అనేది రాదు అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతున్నారు. ఎవరికి రాదంటే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహాలక్ష్మి 2500 రూపాయలకు సంబంధించి మనకు మెయిన్గా రేషన్ కార్డు ఉన్నవాళ్ళు, ఆధార్ కార్డు ఉన్నవాళ్ళు మాత్రమే ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పారు. సో ఆధార్ కార్డు ఉన్నప్పటికీ కూడా రేషన్ కార్డు అనేది తప్పనిసరి అయితే ఈ పథకానికి చేయడం అయితే జరిగింది. అయితే రేషన్ కార్డు ఉన్న వాళ్ళు ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకొని ఉంటే కనుక తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక రూల్ అనేది పాటించాల్సి అయితే ఉంటుందండి. ఆ రూల్ ఏంటంటే మీ యొక్క రేషన్ కార్డుకి ఈకేవైసీ చేసుకున్నారా లేదా, ఒకవేళ మీరు ఈకేవైసీ చేసుకోకపోతే మాత్రం కనుక మీకు మహాలక్ష్మి పథకానికి సంబంధించిన 2500 రూపాయలు అయితే రావండి. అయితే ఈకేవైసీ మీరు ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, అసలు ఈకేవైసీ అంటే ఏంది, ఎందుకు చేస్తున్నారు ఇవన్నీ అని మీకు డౌట్ అయితే వస్తుంది. అయితే మనకేంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏంటంటే బోగస్ కార్డుల ఏరివేతకు సంబంధించి మన యొక్క తెలంగాణ ప్రభుత్వం అయితే ఈకేవైసీ ప్రక్రియను అయితే స్టార్ట్ చేశారు. సో బోగస్ కార్డులు ఏంటంటే ఒక రేషన్ కార్డులో ఒక ఫర్ ఎగ్జాంపుల్ 5 మంది ఉన్నారనుకోండి, ఈ 5 మందిలో ఇద్దరు చనిపోయి ఉంటే కనుక వీళ్ళు ఏం చేస్తున్నారంటే సో ఈ చనిపోయిన వాళ్ళ యొక్క పేర్లు తొలగించకుండా వీరి పేర్ల పైన కూడా రేషన్ పొందుతున్నారు. సో రేషన్ పొందుతున్నారు. సో ఆ రేషన్ ఏంటంటే అమ్ముకోవడము, సో ఎగ్జెట్రా ఎగ్జెట్రా చేస్తున్నారు. అయితే ఎవరైతే చనిపోయినారో అలాంటి వాళ్ళను ఫిల్టర్ చేయవచ్చు, ఈ బోగస్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళను తొలగించవచ్చు అని చెప్పేసి భావనతోనే ప్రభుత్వం అయితే ఈ సిస్టమ్ని అయితే తీసుకొచ్చారు. రేషన్ కార్డులు కలిగి ఉన్న ప్రతి ఒక్కరూ తమ యొక్క రేషన్ కార్డులో ఎంతమంది సభ్యులు ఉన్నారు, సభ్యురాలు ఉన్నారు అందరినీ పిలుచుకొని రేషన్ షాప్కు వెళ్ళాలి. సో రేషన్ షాప్కు వెళ్తే కనుక అక్కడ మీరు రేషన్ షాపుల్లో బయోమెట్రిక్ అంటే వేలిముద్ర అనేది వేయాల్సి అయితే ఉంటుందండి. సో ఎవరైతే వేలిముద్ర వేస్తారో వాళ్ళు యాక్టివ్గా ఉన్నట్టు, అంటే అలాంటి వ్యక్తులు ఉన్నట్టుగా వాళ్ళు గుర్తిస్తారు. ప్రభుత్వం అలాంటి వాళ్ళకి సంబంధించి వాళ్ళ యొక్క పేర్లను రిమూవ్ చేయరు. ఎవరైతే చనిపోయి ఉండి ఇంకా రేషన్ అనేది పొందుతున్నారో వేరే వాళ్ళు, వాళ్ళ సంబంధించి చనిపోయిన వాళ్ళ యొక్క పేర్లను రిమూవ్ చేస్తారు. సో ఈ రిమూవ్ చేసినటువంటి పేర్లను ఏం చేస్తారంటే సో ఆ రేషన్ కార్డులో లేకుండానే తొలగిస్తారండి. సో ఫిల్టర్ చేసేస్తారు. సో ఫిల్టర్ చేసిన తర్వాత మీ యొక్క రేషన్ కార్డు అనేది యాక్టివ్లో ఉంటుంది. ఒకవేళ మీరు ఈ ఈకేవైసీ చేసుకోలేదనుకోండి, మీరు ఏదైతే 6 గ్యారంటీలు మన యొక్క తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిందో ఆ 6 గ్యారంటీలకు సంబంధించి మీరు ఏదో ఒక గ్యారంటీకి అప్లై చేసి ఉంటారు. ఆ గ్యారంటీకి సంబంధించిన డబ్బులు కానివ్వచ్చు, సో ఇంటి స్థలం కానివ్వచ్చు, సో ఏది రాదండి. మీరు తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకుంటేనే మీకు అందేటటువంటి ఎలాంటి లబ్ధి కూడా అందుతుంది. అలాగే మీకు అందేటటువంటి రేషన్ కూడా అయితే అందుతుందండి. సో ఈ విధంగా ఏంటంటే మనకు మహాలక్ష్మి పథకానికి సంబంధించి ఇప్పుడు ఏంటంటే ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి లోక్సభ ఎంపీ ఎన్నికలు. సో ఇప్పుడు ఏంటంటే మనకు ఈ ఎన్నికలు కంప్లీట్ అయిన తర్వాత, అంటే మనకి ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అయితే ఉంది కాబట్టి ఈ కోడ్ అనేది రిమూవ్ చేసిన తర్వాత మళ్ళీ మనకి ఏంటంటే డేట్ అనేది ఫిక్స్ చేస్తాము. సో ఈ ఎలక్షన్ కోడ్ ఉంటే మనకి ఏంటంటే ఏ డేట్ ఫిక్స్ చేయలేము, సో పథకానికి సంబంధించిన డబ్బులు రిలీజ్ చేయలేమని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతున్నారు. అయితే మనకి ఏంటంటే ఈ డేట్ అనేది మనకు ఆఫ్టర్ ఎలక్షన్ కోడ్ తర్వాతనే మనకు ఈ డేట్ అనేది ఫిక్స్ చేస్తారండి. సో మనకు ఈ పథకానికి సంబంధించి చాలామంది ఎదురు చూస్తున్నారు. సో ఈ డబ్బులు కూడా విడుదల చేస్తారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించి. ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.